హాయ్ అండి. సంక్రాంతి వస్తుందంటే స్కూల్లో ఏదో ఒక ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ ఉంటుంది కదా. నేనైతే నా దగ్గర ఉన్న చున్నీతో ఇలా రెడీ చేశాను. మనం ఇంట్లో మనం వాడే బట్టలతో ఇలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. మా పాపకి ఇలా డిఫరెంట్గా రెడీ అవ్వడం అంటే చాలా ఇష్టం. నేనైతే తన బ్లౌజ్నే తనకి షార్ట్ చేసి హెమ్మింగ్ లా చేశాను. చున్నీకి ఒకవైపు లాస్ట్ ఉండి రెండో వైపు సెంటర్ నుంచి ముడి వేసి మొత్తాన్ని రెండు కాళ్ళ మధ్యలోంచి బ్యాక్ సైడ్కి తీసుకోవాలి.
చున్నీ కున్నాను.
మళ్ళీ బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్కి తీసుకొని లెఫ్ట్ సైడ్కి బయట వేసుకోవాలి. ఏదైనా పిల్లలకి డిఫరెంట్గా రెడీ చేసి చూసుకుంటే ఆనందమే వేరు అసలు. మా పాప అయితే ముందు రోజు నైట్ అంతా వాటితోనే ఇంకా ఇది ఎలా చేస్తావు, ఇది ఎలా చేస్తావు అని క్వశ్చన్లు వేస్తుంటుంది. చిన్నపిల్లలకి ఇలాగ హెవీగా రెడీ చేస్తే వాళ్ళకి చిరాకుగా ఉంటుంది. మా పాప అయితే మాత్రం అస్సలు తగ్గదు. రోజంతా ఇంకా ఆ డ్రెస్తోనే ఆడుతుంది. పడుకోవడానికి కూడా ఇంకా డ్రెస్ తీయనని గోల. డైలీ అయితే ఎలానో రెడీ చేయము నార్మల్ టైంలో. అట్లీస్ట్ స్కూల్లో చెప్తే ఇలా రెడీ చేస్తే కొంచెం వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది, మనకి కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది పిల్లల్ని చూసినప్పుడు. ఏదో కష్టపడి రెడీ చేస్తాం కానీ పెద్ద టాస్క్ ఏంటంటే వాళ్ళకి పిన్ని పెట్టాలంటే భయము. పిన్ని పెడితే మళ్ళీ స్కూల్లో పిల్లలతో ఏం చేసుకొని వస్తారో, ఎక్కడ గుచ్చేసుకుంటారో అని అదో భయము. మా పాప అయితే రెడీ చేసి పంపించాక వచ్చేటప్పుడు అయితే ఏదో ఒకటి లాక్కోను పీక్కోను ఏదో ఒకటి ఓడి పీకేసి పట్టుకొని వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ ఉన్న బార్డర్ని ఫ్రంట్కి తీసుకొని రెండు కుచ్చులు పెట్టి దానికి పిన్ని పెట్టుకోవాలి. పెద్దవాళ్ళు కొంచెం పంచి కట్టు కడతారు కదా, ఆ మోడల్లో అయితే కట్టమన్నారు. ఫార్మర్స్ ఎలా ఉంటారో అలా రెడీ చేయమన్నారు, ఫార్మర్ గెటప్ వేయమన్నారు. స్కూల్లో మేడమ్స్ అయితే ఏమన్నారంటే చిన్న చున్నీ ఉంటే పంచిలా కట్టండి మేడం, జస్ట్ అదే ఫార్మర్లో అయిపోద్ది కదా.
కానీ చున్నీ కదా చెప్పారు.
కొంచెం షార్ట్ సైజు రావడం వల్ల ఇలా రెడీ చేసేసరికి హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. మన దగ్గర బార్డర్ ఉన్న వాణి ఉంటే ఇంకా చాలా బాగా వస్తుంది. చిన్న బార్డర్తో ఉండాలి వాణి. ఇంకా మనం శారీ కట్టుకునేటప్పుడు స్టెప్ పెట్టుకుంటాం కదా, అలా చిన్న చిన్నవి స్టెప్స్ పెట్టాలి, చిన్న పిల్లలు కదా కొంచెము. మా అమ్మ ఇంకెప్పుడు రెడీ చేస్తుందా, నేను ఎప్పుడు మిర్రర్లో వెళ్ళి చూసేద్దామా అనే ఎగ్జైట్మెంట్తో చూస్తుంది. ఇంకా బ్యాక్ సైడ్ మిగిలిన బార్డర్ని చిన్న కుచ్చులుగా పెట్టుకొని పిన్ను పెట్టుకొని ప్యాంట్ వేసుకున్నాం కదా, ఆ ప్యాంట్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. చున్నీ కదా అందుకే పైట్ సైజు కొంచెం తక్కువ వచ్చింది. ఇంత కష్టపడి రెడీ చేసి పంపిస్తే మీ స్కూల్లో ఏం చేశారంటే ఏం చెప్పిందంటే
హ్యాపీ సంక్రాంతి అని చెప్పించి ఫోటో తీశారు.
హాఫ్ అన్ అవర్ కష్టపడి కడితే ఒక ఫోటో వచ్చిందిలేండి. సర్లే అని ఏదో ఒక ఫ్రాక్ వేసి పంపించిస్తే స్కూల్లో అందరూ రెడీ అయ్యి వచ్చారు, నన్ను మాత్రం రెడీ చేయలేదని గోల. ఇంక వీటికి పై పైన కొంచెం మెరుగులు దిద్దితే సరిపోతుంది.
అదేనండి మెరుగులంటే కొంచెం మేకప్.
నా దగ్గర ఉన్న జ్యువెలరీతో అయితే నేను రెడీ చేసాను, కొంచెం సింపుల్గా వేశాను. నోస్ పిన్ పెట్టడానికి అయితే కొంచెం భయపడింది. హెయిర్ స్టైల్ సైడ్కి వేయమన్నారు. పెద్దవాళ్ళు అనేసరికి చేతి నిండా గాజులు, పెద్ద బొట్టు, తలలో పువ్వులు అలా నిండుగా కనిపిస్తారు కదా, అలా ఆ స్టైల్లో రెడీ చేయమన్నారు. ఇంకా ఫైనల్గా అయితే ఏదో కష్టపడి రెడీ చేశాను. ఇలా రెడీ చేయడం అయితే నేను ఫస్ట్ టైం రెడీ చేశాను. ఏదైనా నోస్ పిన్ పెడితే ఆడపిల్లల్లో అందమే వేరబ్బా అసలు. ఏదైనా డిఫరెంట్గా రెడీ చేస్తానంటే మాత్రం సిన్సియర్గా రెడీ చేయించుకుంటుంది. ఫైనల్గా అయితే ఈ లుక్ వచ్చింది. మీకు నచ్చితే ఒక కామెంట్ చేయండి. Bye bye.